నా పేరు DURGA PRASAD. పిల్లలకు దీపావళి అంటే ఎంతో సరదా. వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారంటే 1000 కోట్లు 1,00,000 కోట్లు ఇచ్చినా కూడా అంత ఆనందం రాదు. వాళ్ళు ఆ టపాసులు కాల్చినప్పుడు దాంట్లో ఇమ్మర్స్ అవుతుంటారు. పేరెంట్స్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా 1000 కళ్ళతో వాళ్ళు ఈ దీపావళి సామాన్లను పక్కన పెట్టి పిల్లల్ని 1000 కళ్ళతో అబ్జర్వ్ చేయాలండి. నిప్పురవ్వలు అంటే వాళ్ళ కళ్ళ దగ్గర కానీ, లేదంటే ఈ మంటలు, కాళ్ళు, చేతులు, వీళ్ళెలా వాళ్ళు టపాసులన్నీ కూడా ఎలా కాలుస్తున్నారు ఏంటి కూడా అన్నీ అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా. పిల్లలు కొంతమంది తెలియక చేతుల్లోనూ అదే నెత్తి మీద చిచ్చుబుడ్లు పెట్టుకోవడం, పేలలేదని దగ్గరికి వెళ్ళి చూడడం, ఊదటం చేస్తుంటారు. అటువంటి ఎలా చేయకండి. చాలా జాగ్రత్తగా తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల్ని వాళ్ళు బట్టలు కానీ లేదంటే టపాసులు కాల్చేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. మీ పిల్లలు చక్కగా ఆనందంగా ఉండాలి. హ్యాపీ దీపావళి.